అందరం కలిసి పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటాం. మరో రాత్రి 9:55 కోర్ కమిటీ సమావేశం అయిందనగానే ఎదురు చూస్తా, టీవీలో ఎదురు చూస్తా ఉంటే 10:45 మరి బయట చిదంబరం గారు వచ్చి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు మేము అంగీకరవాడి ఏమనవాడి ఉద్యమాలు చేసి కృత్రిమ ఉద్యమాన్ని సృష్టించి మన తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ ద్రోహులతో చేయి కలిపి డిసెంబర్ 23 నాడు మరి ప్రకటన ద్వారా తెలంగాణ వాపసు తీసుకోవడం జరిగింది. తెలంగాణ వాపసు తీసుకుంటే కనీసం మనకు 10 రోజులు ఆ సంబరాలు చేసుకోలేని దౌర్భాగ్యమైన పాపం వీళ్ళందరూ కూడా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటికీ కూడా వారు ఎప్పటికప్పుడు తెలంగాణ ఉద్యమానికి మరి మాట్లాడుతూ ఉన్న నిర్ణయ శక్తి అక్కడ నిజాయితీ అక్కడ ఉండే కాబట్టి పరిస్థితి అనుకూలంగా తెలంగాణ వ్యతిరేకంగా ఉండకుండా తెలంగాణ సపోర్ట్ మనకు అందరూ కూడా సహకారం అందించి తెలంగాణ ఉద్యమం బలోపేతం కావడానికి కూడా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి ఇలాంటి వాళ్ళు చాలా మంది యాశిష్ గౌడ్ గారు కావచ్చు, వీరు కావచ్చు, పొన్నం ప్రభాకర్ లాంటి వాళ్ళు కావచ్చు, జిల్లాలో ఉన్నటువంటి మన కాంగ్రెస్ ఎమ్మెల్యే కావచ్చు, అధిష్టానం నో అన్న అధిష్టానం కనుసైగలతో వద్దన్న వాళ్ళు ఇంటర్నల్గా మాత్రం ఉద్యమానికి ఊపిరిస్తూనే ఉన్నారు. మెదక్ పట్టణంలో ఉన్నటువంటి సబ్బండ వర్గాలు, అందరు ఉద్యోగ సంఘ నాయకులు, అన్ని కుల సంఘ నాయకులు, అన్ని స్వచ్ఛంద సంస్థలు ఎవరికి వారుగా స్వచ్ఛందంగా వచ్చి ఈ రోజు మేము దీక్షలో కూర్చుంటాం, ఆ రోజు మేము దీక్షలో కూర్చుంటామని ఒక వారం రోజులు సార్ట్ అవుట్. మేము కృష్ణారెడ్డి అని నేను పొద్దుగాలే 6 గంటలకి టెంట్ కాడికి పోవాలి, జెండాలు కట్టాలి, వాళ్ళందరికీ దీక్షలో దీక్ష నడిపించాలి. ఈ రకంగా ఉద్యమాన్ని నడిపిస్తామని.